హాయ్ అండి, welcome to kitchen and rangoli. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో చారు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. ఈ పెసరపప్పు చారుని చేసుకోవటం చాలా ఈజీ అండి. పెసరపప్పు చారు కందిపప్పు చారుకి ఏమాత్రం తీసిపోవు, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ పెసరపప్పు చారు శరీరానికి చాలా చలవ చేస్తాయి కూడా. ఎండాకాలంలో మనం ఎక్కువగా పెసరపప్పు చారు, పెసరకట్టు, పులుసు కూరలు లాంటివి, ఆయిల్లెస్ కర్రీస్ ఇలాంటివి ఎక్కువగా తినడానికి ఇష్టపడతాం కదా. ఇలాంటివి తింటేనే ప్రాణానికి హాయిగా ఉంటుంది కూడా. ఈ పెసరపప్పు చారుని మరింత రుచిగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. దీనికి ముందుగా ఇక్కడ ఒక టీ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకుని పెసరపప్పుని ఇలా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో పెసరపప్పు మునిగేంత వరకు ఇలా వాటర్ పోసుకుని కుక్కర్ గిన్నెకి మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు అనేది త్వరగానే ఉడుకుతుందండి. మీరు కావాలంటే విడిగా గిన్నెలో పెట్టైనా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసేసి ఒక 5 to 10 minutes పాటు ఈ చింతపండు నానబెట్టుకోవాలి. ఈ లోపు మనకి పప్పు అనేది ఉడికిపోయింది. పప్పు అనేది ఇలా ఉడికిన తర్వాత దీన్ని పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటతో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పెసరపప్పు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా త్వరగానే ఉడికిపోతుంది. పెసరపప్పు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా మనం నానపెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసం అనేది తీసుకుని ఇలా ఉడికించుకున్న పప్పులోకి వేసేసుకోవాలి. దీంట్లోనే ఒక ఉల్లిపాయ ఇలా బారుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా బారుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం అనేది మరీ ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే దీంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోండి. మీరు పెసరపప్పు చారు మరీ చిక్కగా కావాలంటే కనుక వాటర్ అనేవి ఇంకొంచెం తగ్గించుకోండి. నేను ఇక్కడ మీడియంగా పెడుతున్నాను, మరీ పలచగా మరీ చిక్కగా లేకుండా చేస్తున్నాను. ఇలా మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ చారుని మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ మరిగించుకోండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ అయిపోతే కనుక ఈ పెసరపప్పు అనేది అడుగుకి వెళ్ళిపోయి మాడిపోయినట్టు అయిపోతుంది. అందువల్ల మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ చారు అనేవి మరిగించుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా ఇవన్నీ కూడా బాగా మెత్తపడేంత వరకు ఈ చారుని మరిగించుకోవాలండి. ఒక 15 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసిలా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే పెసరపప్పు చారులోకి అన్నీ సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. టేస్టు, ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ సరిపోయినా లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కనుక వేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 15 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఆ గిన్నెని పక్కకు పెట్టేసి ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. అలాగే ఒక 3 వెల్లుల్లిపాయలు ఇలా తలకొట్టి వేసుకోండి. వేసుకుని ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక్క సెకండ్ పాటు వీటిని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకుని కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక సెకండ్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకుని ఇప్పుడు ముందుగా మనం మరిగించుకున్న చారు మొత్తం ఈ పోపులోకి వేసేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఒక్క సెకండ్ పాటు దీన్ని ఇలా మరిగించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పెసరపప్పు చారు అనేది రెడీ అయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.